హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు, అందరూ మేము బాగున్నాం. కలర్ఫుల్ ఫ్రెండ్స్ స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మన ఛానల్లో అయితే ములక్కాడ Egg curry ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీంట్లో వేసే ఆ పొడి వల్ల ఆ పులుసు టేస్ట్ అనేది మారిపోతుంది. ఏ పులుసులోకైనా అలాంటి పొడి ఉంటే ఆ పులుసు టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. హోటల్స్లో వాళ్ళకి కానీ, క్యాటరింగ్ చేసే వాళ్ళకి కానీ, బయట కర్రీస్ పాయింట్స్ వాళ్ళకి కానీ ఆ పొడి చాలా బాగా యూస్ అవుతుందండి. మనం తయారు ఎలా చేసుకోవాలో చూద్దాము ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ నా తరపున కృతజ్ఞతలు అండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉంటాయి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకునే కర్రీస్ ఉన్నాయండి. నేనైతే ఇప్పుడు లేత మునక్కాయలు 3 అయితే తీసుకున్నానండి. మీడియం సైజు ఆనియన్స్ అయితే 2 తీసుకున్నాను, 3 టమోటాస్ తీసుకున్నాను. ఎగ్స్ అనేవి మీకు ఎంత వీలు పడితే అన్ని బాయిల్ చేసి పెట్టుకోండి. చింతపండు అనేది మీడియం సైజు నిమ్మకాయ అంత తీసుకోండి. చింతపండుని అయితే ఒకసారి వాష్ చేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసేసి నానబెట్టి పక్కన పెట్టేసుకుందాము. ఫ్రెండ్స్, ఎవరికైనా పులుసులు అంటే చాలా ఇష్టం అండి. మనకు ఈ వేసుకునే పులుసులు ప్రతి ఒక్క పులుసు అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఈ పొడి మనం యాడ్ చేస్తే, ఈ పొడి ఎలా యాడ్ చేసుకోవాలి, ఎలా తయారు చేసుకోవాలి అనేది మీకు కావాల్సి ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా తయారు చేసి చూపిస్తాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాము. దీంట్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుందాము. ఫ్రెండ్స్, నేనైతే ఆనియన్స్, టమోటాస్, మునక్కాయలు అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ముందుగా అయితే ఆనియన్ యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్ అనేది మనకు గోల్డెన్ కలర్లో దాకా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు యాడ్ చేసుకుందాము. దీనివల్ల ఆనియన్ తొందరగా మనకు ఉడుకుతుంది. ఒక 2-3 నిమిషాలు మూత పెట్టేసుకుందాము, మంచిగా మగ్గుతుంది ఆనియన్ అనేది. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. తర్వాత టమోటాస్ కూడా యాడ్ చేసుకుందాము. ఫ్రెండ్స్, ఏ కూర అయినా తినేటప్పుడు టేస్ట్గా ఉండాలి, ఈజీగా అయిపోవాలి. ఇప్పుడున్న హడావిడి లైఫ్లో కూరలు చేయాలంటే చాలా కష్టం అయిపోతుంది, అందరు బయట తెచ్చేసుకుంటున్నారు. అలా కాకుండా ఇట్లా ఈజీగా తయారు చేసేది చూడండి. దీంట్లో పసుపు, కారం మీ టేస్ట్కి తగ్గంత అయితే యాడ్ చేసుకోండి. బయట నుంచి కర్రీస్ తెచ్చుకొని ఒక్క పూటకు తినేస్తామండి, రెండో పూటకు మళ్ళీ కర్రీ ఏం చేసుకోవాలి ఏం చేసుకోవాలని ఆలోచిస్తుంటాము. ఇలా చేసుకుంటే మనకు 2 పూటలకి ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ చింతపండు అయితే నేను మెత్తగా పిసికి వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఈ చింతపండు రసం పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇది టమోటో, ఆనియను, కారం, పసుపు, ఉప్పు అన్నీ యాడ్ చేస్తున్నాం కదండి. దీంట్లో అయితే ఇప్పుడు మనం ఈ చింతపండు రసం అయితే యాడ్ చేసుకుందాము.
ఇప్పుడు దీని మీద అయితే మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు ఉడకనిద్దాము. ఇది బాగా తెల్లిన తర్వాత దీంట్లో అయితే మనం మునక్కాయ అనేది యాడ్ చేసుకుందాము. ఫ్రెండ్స్, ఏ కూర అయినా టేస్ట్గా చేయగలగాలండి. అప్పుడే మన దగ్గర నుంచి మన పిల్లలు కూడా నేర్చుకోవాలి. ఏదో చేసుకున్నాము తినేసాము అయిపోయింది అలా కాకుండా ఏ కూర చేసినా ఈ కూర చేస్తున్నావా అని అడగాలండి మన ఇంట్లో వాళ్ళు. అలా తయారు చేసుకోవాలి మనం కూరలు చేస్తే. ఇలా మంచిగా ఉడుకుతుంది కదండి. ఇలా ఉడుకుతుంది. ఇప్పుడైతే ఎగ్స్ అనేవి ఉడకబెట్టి పెట్టుకున్న ఎగ్స్ దీంట్లో అయితే యాడ్ చేసుకుందాము. మీకు ఎన్ని ఎగ్స్ కావాలో అన్నీ యాడ్ చేసుకోండి. మనం వేసే ఈ పొడి అనేది ఎవరికైనా చాలా బాగా ఉపయోగపడుతుందండి. హోటల్స్ వాళ్ళకి కానీ, క్యాటరింగ్ చేసే వాళ్ళకి కానీ, కర్రీస్ పాయింట్స్ వాళ్ళకి కానీ ఎవరికైనా ఉపయోగపడుతుంది. ఇంట్లో మనం కానీ ఈ పొడి వేసి తయారు చేస్తే కూర అనేది అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట పులుసు. ఇదైతే నేను కొంచెం యాడ్ చేసుకుంటున్నాను, ఒక టీ స్పూన్ అన్నమాట దీంట్లో యాడ్ చేస్తున్నాను. ఈ పొడి మీకు కావాల్సింటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా చూపిస్తాను. ఇప్పుడు టేస్ట్ తగ్గంత ఉప్పు యాడ్ చేసుకోండి. అంతే, ఎంతో ఈజీగా టేస్టీగా ములక్కాడ Egg curry రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఏదైనా కానీ ట్రై చేస్తేనే అది టేస్ట్ బాగుందో బాగాలేదని తెలుస్తుందండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఆదరిస్తున్న వాళ్ళందరికీ అయితే నా తరపున కృతజ్ఞతలండి. చూసారు కదండి, ఎంతో ఈజీగా టేస్టీగా రెడీ అయిపోయింది. Bye friends.